Audio Jungle. Audio Jungle.
Good morning sirs and madams. మేము ఎంచుకున్న project Nimble Witted Life Line helmet, అంటే తెలివైన చురుకైన హెల్మెట్ అని అర్థం. ఎంతో విలువైన మన ప్రాణాన్ని రక్షించుకోవడం మన ప్రథమ కర్తవ్యం. ప్రాణం నిబిడీకృతమైన ప్రధాన కేంద్రం మెదడు. పూర్వకాలం నుండి చారిత్రాత్మక యుద్ధాలన్నింటిలోనూ హెల్మెట్ వాడకం మనకు సుపరిచితం. నేటి యుగంలో ప్రయాణాల్లో హెల్మెట్ వాడకం తప్పనిసరైంది. కానీ ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా, రుసుము చెల్లించమన్నా, ఆ ప్రమాద హెచ్చరికలు చేస్తున్నా ప్రజల్లో ఇంకా నిర్లక్ష్య ధోరణి కనిపిస్తూనే ఉంది. ప్రమాదం జరిగితే మొట్టమొదట దెబ్బతినే శరీర భాగం తల. పుర్రెలో ఇమిడి ఉంటూ మన చలనాలను నియంత్రించే కేంద్ర నాడీ వ్యవస్థ దెబ్బతిని క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఈ విధమైన ప్రమాదాల నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి హెల్మెట్ వాడాలి అనే ఆలోచన 1914లోనే డాక్టర్ ఎరిక్ గార్డర్ అనే ఒక బ్రిటిష్ ఫిజిషియన్ కు వచ్చింది. మేము ఈ ప్రాజెక్ట్ ను ఎన్నుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, మా గ్రామానికి దగ్గరలో ఉన్న పాఠశాలలో పనిచేయుచున్న సిఆర్పి రమేష్ సార్.